Pushpa two cinema release కాగానే sandhya theatre incident జరిగింది. ఈ sandhya theatre incident లో రేవతి ప్రాణాలు కోల్పోయింది. మరియు రేవతి కొడుకు కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ తెలుసుకోవాలి. తెలియని తెలంగాణ ప్రజలందరూ ఈ విషయాన్ని తెలుసుకోండి. Sandhya theatre incident దళిత ప్రజలు, గిరిజన ప్రజలు, ఆదివాసీ ప్రజలు, పేద ప్రజలు కూడా sandhya theatre incident తెలుసుకోండి. ఏదైనా సినిమా రిలీజ్ కాగానే ఈ film industry వాళ్ళు, ఈ యాక్టర్స్ మొత్తం కోట్లలో సంపాదిస్తున్నారు. వాళ్ళు కోట్ల సంపాదన అనేది వస్తూ ఉంటుంది. ఈ కోట్ల సంపాదన అనేది మీ ద్వారానే వస్తుంది. దళిత ప్రజల ద్వారా, గిరిజన ప్రజల ద్వారా, ఆదివాసీ ప్రజల ద్వారా, పేద ప్రజల ద్వారా, ఈ తెలంగాణ ప్రజల ద్వారా వీళ్ళ కోట్లలో వస్తుంది సంపాదన. వీళ్ళు కోట్లలో సంపాదిస్తూనే ఉన్నారు. ఈ కోట్లలో సంపాదిస్తూ ఉన్నారు film industry వాళ్ళు, ఈ యాక్టర్లు. ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ తెలుసుకోండి. ఏదైనా కొత్త సినిమా రిలీజ్ కాగానే ఈ film industry వాళ్ళు ప్రచారంలో పడి ఉరికి ఉరికిపోయి సినిమా చూడడం కాదు. మీకేమైనా అయితే, మీ ప్రాణాలకు ఏమైనా అయితే బాలకృష్ణ ఫ్యామిలీ మీ ప్రాణాలు తీసుకురాదు, చిరంజీవి ఫ్యామిలీ మీ ప్రాణాలు తీసుకురాదు, వెంకటేష్ ఫ్యామిలీ మీ ప్రాణాలు తీసుకురాదు, నాగార్జున ఫ్యామిలీ మీ ప్రాణాలు తీసుకురాదు. మీ ప్రాణాలకి ఏమైనా అయితే మీ ఇంట్లోనే చాలా కష్టాలు వస్తాయి. ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ తెలుసుకోవాలి, దళిత ప్రజలు తెలుసుకోవాలి, గిరిజన ప్రజలు తెలుసుకోవాలి, ఆదివాసీ ప్రజలు తెలుసుకోవాలి, పేద ప్రజలు తెలుసుకోవాలి. ఈ film industry వాళ్ళు అమాయకమైన ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలందరినీ మోసం చేస్తూ ఉన్నారు. దళిత ప్రజల్ని, గిరిజన ప్రజల్ని, ఆదివాసీ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ప్రచారం ఎక్కువ ప్రచారం చేసుకుంటా, సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకుంటా, టీవీ ద్వారా ప్రచారం చేసుకుంటా వాళ్ళు కోట్లలో సంపాదిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ తెలుసుకోండి.